విరాట్ కోహ్లీ విధ్వంసానికి రాంచీ గ్రౌండ్ రక్త చరిత్రగా మారిపోయింది. ఆ రక్త చరిత్రకి పేరే ఊర్ర మాస్ సెంచరీ. ఓడిఐ క్రికెట్ ఫార్మెట్లో fifty second century, international cricket ఫార్మెట్లో eighty third century. O D I cricket ఫార్మెట్కి king అనేవాడు ఒక్కడే ఉండాలి, అది విరాట్ కోహ్లీ అయి ఉండాలి. తన ఫిఫ్టీ వన్ సెంచరీస్ని ఎవరైనా బ్రేక్ చేస్తారో లేదో అని కొంచెం ఆలోచించాడేమో, అందుకనే తన రికార్డ్ని తనే బ్రేక్ చేసేసాడు విరాట్ కోహ్లీ. ఈరోజు నీ పని అయిపోయింది, నువ్వు రిటైర్మెంట్ ఇచ్చేసేయ్, లండన్ వెళ్ళిపో అని చాలా మాటలు అన్నారు. కన్సిస్టెన్సీ లేదు అన్నారు. ఈరోజు టీమిండియా స్ట్రగుల్లో ఉన్న ప్రతిసారి Virat Kohli is the saviour అని ప్రూవ్ చేశాడు. టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లో ఘోర పరాజయం చెందింది టీమిండియా ఎగైనే సౌత్ ఆఫ్రికాపై. కానీ ఓడిఐలో చాలా స్ట్రాంగ్గా ఈరోజు మీ ముందు నిలిచింది అంటే దానికి కారణం విరాట్ కోహ్లీ ఊర్రమాస్ కంబ్యాక్, తన సెంచరీ. రాంచీలో విరాట్ కోహ్లీ విధ్వంసం ఎప్పుడు కొనసాగుతూనే ఉంది. ఫైవ్ ఇన్నింగ్స్ ఆడితే టూ సెంచరీస్ చేశాడు. ఈ రోజు సిక్స్త్ ఇన్నింగ్స్లో మరో సెంచరీ చేసి రాంచీకా రారాజు విరాట్ కోహ్లీ అని ప్రూవ్ చేసుకున్నాడు.